ఆనందరావు అయితే బండి మీద ఇడ్లీలు అమ్ముతూ ఉంటాడు. ఇంతలో అటు వెళ్తున్న నర్మద అయితే అది చూసి, చూసావా ప్రేమ, నేను చెప్పాను కదా శ్రీవల్లి వాళ్ళ నాన్నగారు ఇడ్లీలు అమ్ముతారు అని, అదిగో చూడు అంటూ అనంగానే అప్పుడే ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కూడా ఆనందరావు దగ్గరికైతే వస్తారు. బాబాయ్ ఒక ప్లేట్ ఇడ్లీ ఇవ్వు అనంగానే ఆ ఇస్తానమ్మా అంటూ ఇక ఇడ్లీ ప్లేట్ అయితే ఇవ్వగానే ఇక వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాబాయ్, నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్వి కదా, ఇక్కడ ఇడ్లీలు అమ్ముతున్నావేంటి అంటూ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా అడిగేసరికి అది అది అంటూ కంగారు పడిపోతూ ఉంటాడు ఆనందరావు అయితే. ఏంటి మీది బాగా ధనవంతుల కుటుంబం, మేము ఏ గతి లేని వాళ్ళమని ఎన్నోసార్లు అన్నారు కదా, మరి ఇదేంటి ఇడ్లీలు అమ్ముకోవడమా ఒక బిజినెస్సా? నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్వా? అక్కడ నీ కూతురేమో ధనవంతురాలు బిడ్డని మీకు నాకు సాపత్తమేంటి అన్నట్టు మాట్లాడుతుంది. ఇక్కడ నువ్వు చేసే వ్యాపారం చూస్తే ఇడ్లీలు అమ్ముకోవడం, ఇడ్లీలు అమ్ముకోవడం తప్పని నేను అనడం లేదు, కానీ మీరు పెద్ద బిజినెస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి మా అత్తారింటిని మోసం చేసి శ్రీవల్లిని అక్కడ ఇచ్చి పెళ్లి చేశారు. దానికి ప్రతిఫలంగా మీరు శిక్ష అనుభవించవలసి వస్తుంది. అంతేకాకుండా 10 లక్షల డబ్బులు బావగారి దగ్గర తీసుకుని ఇదిగో ఇస్తా అదిగో ఇస్తానని మోసం చేసి మీరు ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు మొత్తం అర్థమైంది అంటూ నర్మద అనగానే, నన్ను క్షమించండమ్మా, పెళ్లి చేసే స్థితి లేక అలా మోసం చేసి పెళ్లి చేశాము, మమ్మల్ని క్షమించండి అంటూ ఇక ఆనందరావు అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ విషయం గనక భాగ్యానికి తెలిస్తే ఏం చేస్తుందో, నేను ఇలా దొరికిపోయానని తెలిస్తే నన్ను చంపేస్తుందేమో అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు ఆనందరావు అయితే. ఇక మరొక వైపు శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారో, ఏ నిజాన్ని బయట పెడతారో, నా పుట్టింటి గురించి తెలిసిపోతే ఇంట్లో అందరి ముందు చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనానికైతే కూర్చుంటారు. అప్పుడే నర్మదా ప్రేమ రావడం చూసిన శ్రీవల్లి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళని చూస్తుంటే ఇలా ఉన్నారు, ఏదో విషయం తెలుసుకున్నట్టు అనిపిస్తుంది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ వేదవతి అయితే అడుగుతూ ఉంటుంది. తేల్చడానికి పట్టుకోవడానికి వెళ్ళామత్తయ్య అనంగానే, ఏంటి మీరు అనేది అర్థం కావడం లేదు అంటూ అనంగానే, శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీలు అమ్మే దగ్గరికి వెళ్ళాము, రోడ్డు చివర ఇడ్లీలు అమ్ముతున్నాడు, కలుసుకోవడానికి వెళ్ళాము అంటూ అనంగానే, ఏంటి అంటూ ఇక రామరాజు అయితే అడుగుతాడు. శ్రీవల్లి అయితే షాక్లో ఉండిపోతుంది. అవును మామయ్య, వాళ్ళ నాన్న ఇడ్లీలు అమ్ముతున్నాడు అంటూ చెప్పంగానే, ఏంటమ్మా ఇదంతా, మీ నాన్న ఇడ్లీలు అమ్మడం ఏంటి అంటే మీరు మమ్మల్ని మోసం చేశారా అంటూ అనగానే ఇక శ్రీవల్లి భర్త కూడా షాకే చూస్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లికి ఏ సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఏంటి నువ్వు ఇంత మోసం చేశావా? మీ నాన్న ఇడ్లీలు అమ్మే అతనా? మరి పెద్ద బిజినెస్ మ్యాన్ అని, నువ్వు ధనవంతులు బిడ్డవని ఎన్నో చెప్పావు కదా అంటూ అనగానే ఇంతలో ఇక ఏదవతి తమ్ముడైతే చెప్తూ ఉంటాడు, నాకు తెలుసు వీళ్ళది ఇడ్లీ వ్యాపారమే, వీళ్ళవి ఇడ్లీ బతుకులే నాకు తెలుసు కదా అంటూ అంటూ ఉండంగానే ఇక ఏ సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా అయితే ఉండిపోతుంది శ్రీవల్లి. ఇంత మోసం చేస్తారని అనుకోలేదమ్మా, ఇన్ని రోజులు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, ఈ కుటుంబం గురించి ఆలోచిస్తున్నానని ప్రతి విషయంలో నర్మదా ప్రేమ మీద కంప్లైంట్ ఇచ్చేదానివి. నేను కూడా నీ మోసం తెలుసుకోలేక వాళ్ళని ఎన్నో మాటలు అన్నాను. ఇప్పుడు నువ్వు ఇంత మోసం చేశావని చూస్తూ ఉంటే నిన్ను చూడ్డానికి అసహ్యం వేస్తుంది. ఇక మీదట ఇంటి బాధ్యతలేవి కూడా నీకు అప్పగించడానికి వీల్లేదు. నీ తల్లి తండ్రి వచ్చి సమాధానం చెప్పవలసిందే. నీ తల్లి తండ్రిని తీసుకువస్తేనే నువ్వింట్లో ఉంటావు, లేకపోతే లేదు అంటూ ఇక రామరాజు అయితే ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక రామరాజు పెట్టిన కండిషన్కి శ్రీవల్లి అయితే షాకే చూస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలా అంటూ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.